ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, యామునాచార్య స్వామి అనేటటువంటి మహానుభావులు రామానుజాచార్యుల వారికి ఆచార్యులు. వారు సాక్షాత్తు ఐదుగురు శిష్యులకి ఐదు విషయాలను చెప్పి వీటిని రామానుజుల వారికి మీరు అందించండి అని ఆదేశిస్తే ఆ ఐదుగురు ద్వారా ఐదు విషయాలని గ్రహించినటువంటి రామానుజులు యామునాచార్యుల వారి విషయంలో తమకుండేటటువంటి ఆచార్య ప్రతిపత్తిని తెలియజేసుకుంటారు. ఆ యామునాచార్యుల వారు భగవద్గీత యొక్క తాత్పర్యాల్ని ఒక్కొక్క అధ్యాయానికి తాత్పర్యం ఇది అని కొన్ని శ్లోకాల్ని రచించారు. వాటిని గీతార్థ సంగ్రహము అని అంటారనమాట. అందులో ప్రతి అధ్యాయపు సారం ఇది అని వారు నిర్ణయం చేసి చూపించారు. దాన్ని బట్టే తర్వాత రామానుజాచార్యుల వారు గీతా భాష్యాన్ని రచించినప్పుడు వాటిని ముందర వివరణ చేసి అధ్యాయంలో ఆ అంశాలు ఏ విధంగా స్పష్టం అవుతాయి అనే దాన్ని మనకి చూపిస్తారు. అందులో మూడవ అధ్యాయపు సారాంశాన్ని వారు చెబుతూ అసక్త్యా లోకరక్షాయై గుణేష్వారోప్య కర్తృతా సర్వేశ్వరే వా న్యస్యోక్తా తృతీయే కర్మ కార్యత అని చెప్తారనమాట. తృతీయే కర్మకార్యత ఉక్త, మూడవ అధ్యాయంలో పని ఏ విధంగా చేయాలి, ప్రతి వ్యక్తి తన బాధ్యతని ఏ విధంగా నెరవేర్చవలే, ఈ విషయాన్ని స్పష్టం చేశాడు భగవంతుడు. అయితే ఎలా చేయాలి? అసక్త్యా, దాని యందు నేను చేస్తున్నాననేటటువంటి భావనని వదిలి, నా వల్లనే జరుగుతోంది అనే సంగమును కూడా వదిలి, ఫలితాన్ని అనుభవించేవాణ్ణి నేనే, ఇదంతా నాకే అనేటటువంటి ఫలాశని కూడా వదిలి, దీనిని శక్తి అని అంటామన్నమాట. ఇది వదలాలి. ఆసక్త్యా లోకరక్షాయై, కొన్ని కొన్ని పనులు వాడు పండి ఉండడం చేత తనకు అవసరం లేకపోవచ్చు, కానీ తన తర్వాత వాళ్ళు చూసి వాళ్ళు కూడా అలాగ మాని పాడవకుండా ఉండడం కోసమని వాళ్ళు చేయాల్సి ఉంటుంది అని గతంలో మనకి మూడో అధ్యాయంలో చెప్పాడు కదా, లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి అంటును. అట్లాగా లోకరక్షాయై, అసక్త్యా లోకరక్షాయై ఏం చేయాలి అలా చేసేటప్పుడు? కర్తృత గుణేషు ఆరోప్య సర్వేశ్వరేవా. వాడు తను చేసేటటువంటి పని యొక్క కర్తృత్వాన్ని ఇటు గుణేషు, ప్రకృతితో తయారైనటువంటి శరీరంలో ఏర్పడేటటువంటి సత్వరజస్తమస్సులు అనేటటువంటి గుణముల మీదైనా ఆరోపించాలి, అంటే కర్తృత్వం దాని మీద వదిలిపెట్టాలి. లేదా సర్వేశ్వరేవా, భగవంతుడైనటువంటి మన అంతర్యామిగా ఉండేటటువంటి తత్వం మీదైనా సరే కర్తృత్వాన్ని వదిలిపెట్టాలి, తన మీద కర్తృత్వం పెట్టుకోవద్దు అని చెప్పడం తాత్పర్యం. ఇలాగ తను కర్మ ఆచరణ చేయాలి. ఇది దాంట్లో సారాంశం. అందుకే మూడవ అధ్యాయానికి కర్మ యోగ అనేటువంటి పేరు వచ్చింది అని అంటారనమాట. కర్మయోగం అంటే కర్మను ఆచరించే విధానం. కర్మని మనిషి బాగుపడటానికి, తరించడానికి సాధనంగా ఎలా చేసుకోవాలి అని తెలియచెప్పే అధ్యాయం. అందుకే దానికి కర్మయోగ అని పేరు. యోగం అంటే ఉపాయం కదా, మనం చాలాసార్లు గతంలో చెప్పుకున్నాము. ఉపాయం అంటే మనిషికి ఏర్పడ్డ అక్కడ బంధం తొలగి వీడు బాగుపడాలి. దానికి ఏవో రకరకాల సాధనాలు, ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క సాధనాన్ని అందిస్తుంది. అందులో కర్మ కూడా ఒక సాధనం, జ్ఞానం ఒక సాధనం, భక్తి ఒక సాధనం, ఇంకా రకరకాలైనటువంటి జ్ఞానం, జ్ఞాన విజ్ఞానమని, కొంచెం పైకి వెళ్ళిన దైవాసుర సంపత్ విభాగమని, లేదు ఓ శ్రద్ధాత్రయ విభాగమని, ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క సాధనంగా చెప్పి ఈ సాధనాలని అవలంబించడం అనే దాని ద్వారా తన జీవితాన్ని మనిషి ఎట్లా సాగించాలి, ఇది భగవద్గీత మనకు తెలియజేస్తుంది. అందులో మూడవ అధ్యాయంలో కర్మ ఆచరణ సాధనంగా ఎట్లా చేసుకుని మనిషి తరించాలి అంటే కర్తృత్వాన్ని తన మీద పెట్టుకోకుండా తను కర్మ ఆచరణ చేయాలి. చేసే దాంట్లో స్పష్టంగా చక్కగానే చేయాలి, బాధ్యతాయుతంగా చేయాలి.
ఫలితం నాకు అక్కర్లేదు కనుక అని తను ఏదో మొక్కుబడికి చేసినట్లు చేయడానికి వీల్లేదు. సంగము అంటే ఇది నా వల్ల జరుగుతోంది అని అనుకోకుండా ఎవడో చేయిస్తున్నాళ్లే కనుక దాంట్లో నాకేమిటి బాధ్యత అని అనుకోకుండా చేయాలి. చేసేది నేను కాదు అని భావించినా చేయవలసినటువంటి పనిలో ఏమాత్రము లోపం లేకుండా చేయాలి. ఎందుకోసం అంటే లోకరక్షాయే అని చెప్పాడు ఆయన. దాన్ని వివరించాడు భగవద్గీతలో మూడవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ శ్లోకం దాకా ఆ విషయాన్ని చెప్పాడు ఆయన. గుణా గుణేషు వర్తంతే ఇతి మత్వా నసజ్జతే అని చెప్పాడు గతంలో. అహంకార విమూఢాత్మ అయితేనే నేను కర్తని అని అనుకుంటాడు అని చెప్పాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత అర్జునుడు వాటన్నిటిని కూడా విన్నాడు. కానీ అర్జునుడికి సందేహం ఏంటంటే, నేనా తెలివైన వాణ్ణి, నేనా జ్ఞానిని, ప్రకృతికి జ్ఞానం అనేది లేదు. ప్రకృతి అంటే అచేతనం కదా, ఇది ఇరవై నాలుగు తత్వాలతో తయారైనటువంటిది ప్రకృతి. ఇరవై నాలుగు తత్వాలు దేనికి సహజమైనటువంటి జ్ఞానం అనేది లేదు. ఇప్పుడు మనకి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచభూతాలు, వాటి విషయాలు, ఇందులో వీటికి జ్ఞానం లేదు. అలాంటి వాటితో తయారైనటువంటిది ఈ ప్రకృతి. ఆ ప్రకృతి పరిణామమైనటువంటి ఈ శరీరం, ఇది నన్ను నియంత్రించడం ఏమిటి? నేనా జ్ఞానిని, జ్ఞానం సహజంగానే కలిగిన వాణ్ణి. అచేతనం చైతన్యం కలిగినటువంటి నన్ను ఏ రకంగా నియంత్రిస్తుంది? ఇది అర్జునుడు కలిగినటువంటి సందేహం. దానికి నేనెందుకు లొంగి ఉండాలి? దాన్ని నేనే అణుస్తా, నా నియంత్రణలో దాన్ని పెట్టుకుంటా, ప్రకృతి ప్రభావం నా మీద ఉండకుండా నేను చూసుకుంటా. ఇది అర్జునుడి భావన. కానీ భగవంతుడు ఏమంటాడంటే, ఇది ఇంకొక రకమైన అహంకారం అయ్యా, మళ్ళీ అన్నీ నేనే అణుస్తా, నేనే నియంత్రిస్తా. ఇది ప్రకృతి అనేటటువంటిది నువ్వు అనుకున్నట్టుగా అది జ్ఞానరహితమైనప్పటికీ కూడా అది కార్యశూన్యం కాదోయ్. ఇది ఏర్పడడం అనేది దేనివల్ల ఏర్పడింది? గతంలో ఎప్పుడో చేసినటువంటి కర్మకి ఫలితంగా ఈ శరీరం అనేది ఇప్పుడు ఏర్పడింది. కర్మ నీ ఇష్టం వచ్చినట్టుగా పనిచేయదు, దాని ఇష్టం వచ్చినట్టుగా నువ్వు పనిచేయాల్సి వస్తుంది తప్ప నువ్వు దాన్ని నడిపించట్లేదు, కర్మ నిన్ను నడిపిస్తోంది.
ఇప్పుడు మనం ఒక కారులో కూర్చున్నాం అనుకోండి, ఆ కారు ఏదో కొన్ని రకాల పారామీటర్స్ తోటి తయారవుతుంది. నువ్వు అందులో నువ్వు కూర్చున్నప్పుడు దాని యోగ్యతలు ఏమిటో దాని తగ్గట్టుగానే అది నడుస్తుంది తప్ప నీకు ఆ కారులో కూర్చుని హఠాత్తుగా ఆకాశంలోకి ఎగిరిపోవాలి అని అనిపించచ్చు, it's okay, కానీ కారు ఆకాశంలోకి ఎగరదు. లేదండి, విమానం బాగా వేగంగా వెళ్ళడం వల్ల కదండి ఆకాశంలోకి అది టేక్ ఆఫ్ అవుతుంది. అలాగే కారును కూడా వేగంగా వెళ్ళి టేక్ ఆఫ్ చేద్దాం అనుకుంటే దేనికో కొట్టి లేదు ఎక్కడో పడి దానికి ఏదో అవుతుంది తప్ప అది ఆకాశంలోకి ఎగరడం అనేటటువంటిది నువ్వు సంభవించదు. నువ్వు మెల్లిగా నడిపినా వేగంగా నడిపినా దాని పద్ధతి ప్రకారం అది సాగుతుందే తప్ప నీ ఇష్టం వచ్చినట్టుగా అది ప్రవర్తించదు. కర్మ కూడా అంతే. ఈ కర్మ అనేటటువంటిది లోపల ఉండేటటువంటి అనేక స్థానాల్లో స్టాక్ అయి ఉంటుంది. ఇది అన్ని చోట్ల డిస్ట్రిబ్యూట్ అయి ఉంటుంది. ఇది శరీరం మీద ఉంటుంది, ఇంద్రియాల్లో ఉంటుంది, మనస్సు మీద ఉంటుంది, బుద్ధి దగ్గర ఉంటుంది. ఇంద్రియాని మనోబుద్ధి అస్య అధిష్టానం ఉచ్యతే అంటాడు కొంచెం పైకి మనం వెళ్ళిన తర్వాత. వీటి లోపల ఉంటాడు జీవుడు, కారులో కూర్చున్న మనిషిలాగా. ఇప్పుడు కారులో కూర్చున్నవాడు కారు ఇటు తిరిగితే వాడు తిరగాల్సిందే కదండి. కారు ఇటు తిరిగితే వాడు ఇటు తిరుగుతాడు, ఇటు తిరిగితే ఇటు తిరుగుతాడు. కారు వెనక్కి పెడితే వాడు వెనక్కి జరుగుతాడు, ముందుకు వస్తే కారు వాడిలో వాడు కారులోంచి ఆ ముందుకు సాగుతాడు వాడు. అంతే తప్ప తన ఇష్టం వచ్చినట్టుగా ఆ కారులో ఉంటూ ప్రవర్తిస్తాను అనడం సాధ్యం కాదు. ఒకవేళ అలా కనుక వాడు స్వతంత్రించి నేను ప్రవర్తిస్తాను తలుపు తీసుకుని ఇటో అటో వాడు ప్రయత్నం చేస్తే కింద పడతాడు, యాక్సిడెంట్ అవుతుంది, ఆ తర్వాత ఏదో అవుతాడు కూడాను. అంచేత కారు ఎట్లా సాగితే వాడు అందులో ఏ విధంగా ప్రవర్తించవలసి ఉంటుందో ఈ శరీరంలో ఉండేటప్పుడు కూడా మనిషి శరీరపు విధానానికి తగ్గట్టుగానే వాడు ప్రవర్తించవలసి ఉంటుంది. అందుకే పనిచేసేదైతే శరీరమే కదా, నువ్వు కాదు కదా. టార్చ్లో పెట్టి మనం ఓ బ్యాటరీస్ పెట్టి లైట్ పెట్టి వెలిగించామనుకోండి, బ్యాటరీ కారణమే అయినా ఆ టార్చ్ అనేది ఒకటి ఉంటేనే కదా ఆ లైట్ వెలిగేది. చేత కారణం అది. అట్లాగే మన ప్రవృత్తికి కూడా కారణం శరీరం. ఈ విషయాన్ని మనం మర్చిపోవద్దు. చేత శరీరం పనిచేసుకుంది కనుక బాధ్యతని శరీరం మీద పెట్టేయి. ఇది ఒక పద్ధతి, ఇది చెప్పాడు ఆయన. అంటే అది గుణేష్వారోప్య కర్తృత అంటారు యామునాచార్య స్వామి తమ శ్లోకంలో. ఇదే గతంలో కూడా ఇరవై ఎనిమిదో శ్లోకంలోనూ ఇరవై ఏడు ఇరవై తొమ్మిది మూడు శ్లోకాల్లోనూ కూడా స్వామి చెప్తాడు.
గుణా గుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. ఇది అర్జునుడికి పెద్దగా నచ్చినట్టు కనిపించల. ఎందుకంటే నేనేమో చాలా బుద్ధిమంతుడిని, జ్ఞానం కలిగిన వాడిని, ప్రకృతి జ్ఞానరహితమైనటువంటి అది ఒక అచేతన పదార్థం, దాని మీద నేను పెట్టి దానికి నేను లొంగి ఎట్లా బతకమంటావా అనంటే దానికి భగవంతుడు సర్లే, కనిపించే దానిని ముందర మనం గౌరవించాలి, ఆ తర్వాత కనిపించని దాని వైపు మనం ప్రయత్నం చేయాలి. కనిపించేది ప్రకృతి, మనకి శరీరం కనిపిస్తుంది, మిగతా చుట్టూ ఉండేవన్నీ కనిపిస్తున్నాయి, ప్రవృత్తులు కనిపిస్తున్నాయి. కనుక కనిపించే దాని మీద ముందర పెట్టవయ్యా నేను చెప్పాను నీకు. వెనకాతల ఉండి నడిపించేది ఆ ప్రకృతికి నీకు కూడా నేను కనుక నీకు ప్రకృతి మీద పెట్టడం ఏదో చిన్నతనం అని అనిపిస్తే, ఏదో నామోషి అని అనిపిస్తే పోన్లే దాని మీద పెట్టద్దు, నా మీద పెట్టు. నేను ఎంతవాడినో తెలుసును కదా, నేను ఎట్లాంటి వాడినో తెలుసును కదా. ఇదివరకే గతంలో చాలాసార్లు కృష్ణుడు ఎవడు, ఏం చేస్తాడు, ఎలా చేయగలడు అనేది అరణ్యవాసంలోనూ అజ్ఞాతవాసంలోనూ కూడా వీళ్ళకి బాగా అనుభవం ఉంది. ఎంతోమంది మహానుభావులైనటువంటి మహర్షులు కూడా చెప్పారు, ఏమయ్యా సాక్షాత్తు మీతో ఉండేటటువంటి ఈ కృష్ణుణ్ణి ఏదో మీ బాబా మీ బాబా అని అనుకుంటున్నారు కానీ కాదయా, ఈయన సాక్షాత్తు సర్వలోకాల్ని ఏలుకునేటటువంటి సర్వేశ్వరుడు సుమా, వేదాలు ఉపదేశం చేసేటటువంటి పురుషోత్తముడు సుమా అని చెప్పారు వాళ్ళంతా. కనుక ఆ విషయం తెలుసును అర్జునుడికి. అంచేత నేను లోపలుండి నడిపించేవాణ్ణి కనుక పోన్లే అటు ప్రకృతి మీద పెట్టద్దు, నా మీద పెట్టుపోని. గుణేష్వారోప్య కర్తృత సర్వేశ్వరే వా. ఇది మూడవ అధ్యాయపు సారాంశం అన్నమాట. ఇప్పుడు ఇంతవరకు ప్రకృతి మీద ఎట్లా పెట్టాలో చెప్పాడు. ముప్పయో శ్లోకం దగ్గర నుంచి భగవంతుడి యందు కర్తృత్వాన్ని ఆరోపించి చేసేటటువంటి పద్ధతిని, కర్మయోగ ఆచరణ చేసే విధానాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశం చేస్తున్నాడు. అది తెలుసుకుంటూ మనం ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.